నేను చెప్పిన ధరకు సంతకం పెట్టుకోమని చెప్పి ములుగు గెస్ట్ హౌస్ లో కూర్చొని గజ్వేల్లో భూములన్నీ రాయించుకున్నది ఎవరంటే వెంకటరామరెడ్డి అని ఇలా కారు గుర్తు మీద పోటీ చేస్తున్న కలెక్టర్. ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు ఓటేస్తే చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి గారు, హరీష్ రావు గారు మంత్రి గారు. పోనీ మీ దగ్గర బాగా కష్టపడ్డాడు ప్రతాప్ రెడ్డి అని ఒక ఆయన ఉండే, బూరుగుపల్లి ప్రతాప్ రెడ్డి గారు. ప్రతాప్ రెడ్డి గారికి ఇచ్చేది ఉండే టికెట్. 10 ఏళ్ల కోలే కారు పట్టుకొని తిరిగిండు కదా పాపం. మరి ఎవరికి ఇచ్చిర్రు? వెంకటరామరెడ్డికి ఇచ్చిర్రు. వెంకటరామరెడ్డికి కారుకి ఏం సంబంధం? ఒకటే ఒకటి సంబంధం అవ్వ, సూట్ కేసుల సంబంధం. 100 కోట్లు హరీష్ రావుకి, 100 కోట్లు చంద్రశేఖర్ రావుకి ముట్టినాయి. పాపం ప్రతాప్ రెడ్డిని తీసుకుపోయి కొండపోచమ్మ సాగర్ కాడ ఆ పోచమ్మకు దండం పెట్టమని ఇడిచిపెట్టింది. ఒక్కసారి మీరు అర్థం చేసుకోవాలి, కారు కోటేస్తే ఎంతసేపు అమ్ముకోవడమే, పైసలు తప్ప వేరే ముచ్చట ఉండదు కారు వాళ్ళ దగ్గర. ఇది ఎవరైనా ప్రతాప్ రెడ్డి మనుషులుంటే పోయి చెప్పాలి ప్రతాప్ అన్నకి, 10 ఏళ్ల కోల తిరిగినావు, ఆ తెలుగుదేశంలో ఇంత ఉండగా ఇజ్జత్ ఉండే నీకు, కార్లకు పోయినాక ఇజ్జత్ మానవ రోడ్డు తీసి పారేసిండు, ఎవరికో తీసుకొచ్చి ఎమ్మెల్సీ ఇచ్చిండు నీకంటే మామూలు ఉన్న వాళ్ళకి. మరి నువ్వేం చేస్తున్నావు ఒకసారి ఆలోచించాలి. ఇంకా కారు గైరు కారు గైరు అని తిరుగుతున్నారు ప్రతాప్ రెడ్డి. ఒకసారి ఆలోచించుకోవాలి ప్రతాప్ రెడ్డి గారు. ఏమిస్తుందే కారు? కారుగా లేవది. టక్కరైతే కారులు ఎట్లెత్తుకపోతారు? మిమ్మల్ని కూడా కాడ మత్తుగా టక్కర్లు అవుతుండే రోడ్డు మీద కార్లకి. టక్కరైన కారు మళ్ళీ పనిచేస్తుంది అదిగా దాన్ని తీసుకుపోయి ఇనుప సామాన్లు, పాత ఇనుప సామాన్లకి అమ్ముకోవాలి. అందుకని కారుకేస్తే కేసీఆర్ ముఖ్యమంత్రి కాడు, హరీష్ రావు మంత్రి కాడు, కాబట్టి కారు మర్చిపోయింది. మీ ప్రతాప్ రెడ్డికి మంచి పదవి రాదు కాబట్టి కారును మర్చిపోయింది. ఇంకా మిగిలింది చెయ్యి. 2000 పింఛన్ 4000 ఇస్తాని మొండి చేయి చూపెట్టిండు. 1,00,000 రూపాయల లోన్ తీసుకుంటే 2 లక్షలు తీసుకొని 2 లక్షలు మాఫీ చేస్తా అన్నాడు, అది ఎగ్గొట్టిండు. మహాలక్ష్మి లాగుంటే ఆడపిల్లలకి 2,500 ఇస్తా అన్నాడు, అది ఎగ్గొట్టిండు. ఇంకో మాట చెప్పిండు, కేసీఆర్ ఉంటే 5,000 వస్తుంది రైతు బంధు, కేసీఆర్ పోతే 15,000 ఇస్తా అన్నాడు. వచ్చిందా రైతు బంధు? అప్పుడు చేస్తలేరు మన కూడా వచ్చిందా? మరి ఎందుకు అలా చేయక అనేది ఒకసారి ఆలోచించు. ఈ ఎలక్షన్లలో నరేంద్ర మోడీ గారికి ఓటేస్తే ఈ దేశం బాగుంటది, మీ పిల్లలు బాగుంటారు. ఒకవేళ వేయలేదనుకో, పొరపాటున కాంగ్రెస్ వాడు వస్తే మన దేశంలో రిమ్మనగూడలో కూడా వాడు బాంబులు పెట్టిపోతాడు. ఇంతకుముందు హైదరాబాద్ లో పెట్టిర్రు, లుంబిని పార్క్ లో పెట్టిర్రు, గప్చున్న దుకాణంలో పెట్టిర్రు, బాంబేలో హోటల్కి వచ్చి కాల్చి చంపిర్రు. కాంగ్రెస్ వాళ్ళు ఉంటే రోజు పటాకులు వెళ్ళినట్టు బాంబులు వెళ్తాయి. నరేంద్ర మోడీ ఉంటే ఒక్క దీపావళి పండుగ నాడు మాత్రమే పటాకులు వెళ్తాయి. అందుకని ఒకసారి యాద్ చేసుకోరు. అక్క ఇంతకంటే ఎక్కువసేపు చెప్పి ఆ ఎండకు మిమ్మల్ని గోసపెట్టడం నాకు ఇష్టం లేదు. ఇంతమంది ఇంత పగటీలు ఇంత ఎండలు వచ్చిరంటేనే ప్రతి ఆడపిల్లకి ఏమి ఇష్టం అంటే పువ్వులు ఇష్టం.
తమ్ముడు ఇంటికి తోలుకుపోయేందుకు, అమ్మగారు ఇంటికి తోలుకుపోయేందుకు వస్తే స్నానం చేసి తల నిండా పూలు పెట్టుకొని పోతారు చెల్లెళ్ళు. బతుకమ్మ ఆడురు అంటే కేసీఆర్ బిడ్డ మనల్ని బతుకమ్మ ఆడిపించింది. చెల్లె పోయి ఢిల్లీలో సారందింది, 100 కోట్లు ఎత్తుకుపోయింది కవితమ్మ. ఎరికేనా? కేసీఆర్ బిడ్డ కట్టున్నది, అల్లుడు రేపో మాపో అడిగి ఉన్నాడు జైలుకు పోయేదానికి. మీరన్నా జరంతా నీడకున్నారు అక్కడ, నేను నడి సూర్యుడు నెత్తి మీద ఉన్నాడు. అందుకని నాకు కూడా మిమ్మల్ని ఎక్కువసేపు కోసం పెట్టడం ఇష్టం లేదు. దేనికేద్దాం తమ్మి ఓటు? దేనికేద్దాం? మీ ఊర్లో కూడా పోయిన నెల జనవరి నెలలో 22వ తారీఖు నాడు మీరు కూడా అందరు గుడి కాడికి వచ్చిర్రు, గుడి కడిగిరు, పూజ చేసిరు, పండుగ వాతావరణం చేసుకున్నారు. సర్పంచ్, ఎంపీటీసీ, కాంగ్రెస్, తెలుగుదేశం అందరు వచ్చిర్రు. ఏమన్నారు వచ్చి? ఏమన్నారు? రాములవారి గుడి కట్టినావా? అన్ని ఊర్లలో పూజలు అయినాయా? అక్షంతలు ఇంటింటికి వచ్చినాయా? మరి ఈ దేశం చల్లగా ఉండాలంటే ఆ రాముడు పుట్టిన ఈ గడ్డ మంచిగా ఉండాలి. కొంతమంది ఈ మధ్యన మా దళిత సోదరుని భయపట్టిస్తున్నారు, రిజర్వేషన్లు ఎత్తుకుపోతారని కాంగ్రెస్ వాళ్ళు. 10 ఏళ్ళు అయింది నరేంద్ర మోడీ ఇక్కడ నుండి ABCD వర్గీకరణ చేస్తా అని చెప్పిన పార్టీ భారతీయ జనతా పార్టీ. దళితులను కాపాడుతున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. బాబాసాహెబ్ అంబేద్కర్ ని కాంగ్రెస్ పార్టీ ఓడగొడితే భారతీయ జనతా పార్టీ ఆయన పుట్టి పెరిగి చదివిన ప్రాంతాలు పంచతీర్థ పేరిట అభివృద్ధి చేసింది భారతీయ జనతా పార్టీ. అందుకని అందరూ సల్లంగా ఉండాలని కోరుకునే పార్టీ పువ్వు గుర్తు. సబ్కా సాత్ సబ్కా వికాస్ అని కోరుకునేటువంటి పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం. కాబట్టి కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. చూస్తున్నా ఎవరెవరు అంటలేరు. రేపు గెలిచినాక మళ్ళీ వస్తాం కదా, బిడ్డ పింఛన్ అని అడుగుతారు కదా, అడుగుతారు అడగరా? అందుకని అందరు గట్టిగా చెప్పు, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
రగన్న నాయకత్వం, రగన్న నాయకత్వం.